మన తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసుకుంటకు అనుకూలమైన మొక్కజొన్న రకాలు African tall, T S F M fifteen dash five అని రెండు రకాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఈ T S F M fifteen dash five అనేది మా రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదల చేయబడిన రకము. ఈ ఈ రెండు రకాలు కూడా చాలా ఎత్తుగా పెరిగి, అంటే పన్నెండు నుంచి పద్నాలుగు ఫీట్ల వరకు కూడా పెరిగి పొడవైన ఆకులతో, వెడల్ పొడవైన వెడల్పైన ఆకులతో మంచి పచ్చిమేత దిగుబడిని ఇస్తాయి. ఈ వీటిలో మనము ఎటువంటి విష పదార్థాలు ఉండవు. ఈ మొక్కజొన్నలో మనకి ఎటువంటి విష పదార్థాలు ఉండవు. జొన్నలో లాగా ఎటువంటి విష పదార్థాలు ఉండవు కాబట్టి మనం ఏ దశలోనైనా కూడా కోసుకొని పశువులకు మేపుకోవచ్చు. ముఖ్యంగా మనము దీన్ని ఎప్పుడు కోసుకోవాలి అని చూసినట్లయితే మనకి ఎక్కువ పచ్చిమేత దిగుబడి, అదేవిధంగా మంచి పోషక విలువలు ఉన్నటువంటి దశలో కోసుకోవాలి. అది యాభై శాతం పీచు దశలో కనుక కోసుకున్నట్లయితే మనకి మంచి పచ్చిమేత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మొక్కజొన్నలో మనము విత్తన మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి ఇరవై కిలోల విత్తనం అవసరం అవుతుంది. ఈ విత్తనాన్ని కూడా మనం ఒక అడుగు దూరంలో సాళ్ళలో విత్తుకోవాలి. విత్తుకున్న తర్వాత మనము వీటికి మొదట విత్తిన వెంటనే కూడా ఇరిగేషన్ ఇచ్చుకోవచ్చు. అట్లాగే మనం ఎండాకాలంలో వేసుకుంటాం కాబట్టి మొదట ఇరిగేషన్ ఇచ్చి మనకి నేలను బట్టి, అంటే తేలిక నేలలు అయితే కొంచెం ఎక్కువ ఇరిగేషన్స్ నీటి నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. అదే తేలిక నేలలు అయితే మనకి తక్కువ బరువైన నేలలు అంటే బ్లాక్ సాయిల్స్ అయితే మనకి ఒక పది రోజులకు ఒకసారి కూడా నీరు అందించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఒక ముప్పై సెంటీమీటర్ల వెడంలో చేసుకున్న సాళ్ళలో విత్తుకున్నట్లయితే మొదటి కోతను మనం యాభై శాతం పీచు దశలో కోసుకోవాలి. మొదటి కోత అంటే దీనిలో ఒకటే కోత ఉంటుంది కాబట్టి మనం యాభై శాతం పీచు దశలో కోసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఇరవై టన్నుల పచ్చిమేత దిగుబడి వస్తుంది. అట్లాగే మన విత్తనం కూడా ఒక ఎకరానికి ఇరవై కిలోలు అవసరం అవుతుంది. మనకు వచ్చే దిగుబడి కూడా ఒక ఎకరానికి ఇరవై టన్నుల వరకు ఉంటుంది. ఇది మనం ఓన్లీ పచ్చిమేత కొరకే కాకుండా ఇది సైలేజ్గా, అంటే ఇంతకుముందు చెప్పిన మాగుడు గడ్డిగా, అంటే నిల్వ చేసుకోవడానికి కూడా చాలా అనువైన పంట. దీన్ని నిల్వ చేసుకునడానికి మనం మొక్కజొన్నని పాల దశలో, కండే పాల దశలో కనుక కోసుకొని దీన్ని కనుక చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కనుక నిల్వ చేసుకొని గాలి చొరబడకుండా నీరు చేరకుండా కనుక మనం నిల్వ చేసుకున్నట్లయితే సైలేజ్గా తయారవుతుంది ఒక రెండున్నర నెలల్లో. అది కూడా మంచి పోషక విలువలను కలిగి ఉంటుంది. దీన్ని మనము వేసవిలో కూడా మేపుకోవడానికి వీలుంటుంది. అట్లాగే మనకు హైడ్రోపోనిక్ అని కూడా చెప్తున్నాం. హైడ్రోపోనిక్లో కూడా మనము ఈ మొక్కజొన్న పంట అనువైనది. హైడ్రోపోనిక్ విధానంలో కూడా సాగు చేసుకోవడానికి మొక్కజొన్న పంట చాలా అనువైన పంటగా చెప్పుకోవచ్చు.